కళ్ళు తాగేందుకు వెళ్లిన ఓ వ్యక్తికి అందులో కట్లపాము రావడం కలకలం రేపింది దీంతో గ్రామస్తులంతా కోపంతో కళ్ళు దుకాణాన్ని ధ్వంసం చేశారు ఈ ఘటన నాగర్ కర్నూలు జిల్లా బిజినేపల్లి మండలం లట్టుపల్లిలో చోటు చేసుకుంది అదే గ్రామానికి చెందిన ఓ వ్యక్తి నిన్న సాయంత్రం కళ్ళు దుకాణంలో కళ్ళు సీసా కొని నోటిలో కొద్దిగా పోసుకోగా కళ్ళు సీసాలో ఏదో కదులుతూ కనిపించడంతో కొద్దిగా పారపోస్తుండగా అందులో నుంచి సుమారు ఇంచుల కట్లపమ్ము బయటపడింది ఇదంతా అక్కడే ఉన్న గ్రామస్తులతో చూసి ఒక్కసారిగా కంగు ఇదేంటని కళ్ళు తయారు చేసే యాజమాన్యని ప్రశ్నించగా నాకేం తెలుసు అంటూ దురుసు సమాధానం ఇచ్చాడు దీంతో కోపంతో గ్రామస్తులంతా కళ్ళు సీసాలను ధ్వంసం చేశారు దీనిపై జిల్లా ఎక్సైజ్ శాఖ అధికారులు మామూలుగా మత్తులో పడి తనిఖీలు కూడా లేవని ప్రజల ప్రాణాలతో చెలగాట ఆడుతున్న దీనిపై వెంటనే అధికారులు చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు ఇంకా నేనైతే ఇంటికాడ ఉన్నా నేను పోయే వరకు మా కొడుకులకు ఫోన్ చేసి అందరు పాము పాము అని తాయను ఫోన్ చేసి నేను ఊరికొచ్చిన పోయే వరకు వాళ్ళు సీసలు పక్కకు పారేసి గడిపోసా అని చెప్తే గడిపోసా అని చెప్పకూడదు కదా నేను కన్నా చెప్తాను విషయం ఉందా ఏ ఆపు నేను కళ్ళు అని చెప్పాలేమో నేను వేరే చేసేసి తాగమంటే ఇది ఈశం పెట్టి చంపినట్టే కదా మీరు ఇప్పుడు ఎవరికైనా చెప్పాలి నేను ఎవరికైనా వాడుతున్నాను ఇప్పుడు ఆయన తాగి ఇంటికి వచ్చి తిని పండుకున్నాడు పాములు జర్రీలు సీసాలు అయితే నీ నేరుగా బృసు తీసుకొని కడుగాలి కడగాలి ఈగలు రాకుండా మంది జనాలు అంతా కళ్ళు తాగేటోళ్ళే రెండు వందల రూపాయల కోట సీజ్ వేస్తే ఎంత వస్తుంది తాగడానికి నేను చూడకుండా ఇట్లే వండుకున్న ఏమైపోతుండీ మేము ఇప్పుడు ఇంట్లోనే ఏం దా తిన్నాడో తిన్నాడు ఇంట్లోనే వండుకొని చచ్చిపోయినాన్ని చెప్తుంటారు మీరే చెప్తుంటే